హలో అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చపాతీలు అంటే అబ్బా చపాతీలా అని మూడ్లో నుంచి ఫ్రెష్గా చపాతీ నాకు కావాలి అనే మూడ్లోకి తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వెరైటీగా కూడా నేను చూపిస్తానండి. ఈరోజు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడడం వల్ల మీకు నేను చేసే చిన్న చిన్న టిప్స్, నేను పాటించేవన్నీ మీకు అర్థమయ్యి మీరు కూడా సేమ్ అలానే చేయడానికి ఈజీగా ఉంటుందండి. అలానే ఈరోజు డ్రమ్ స్టిక్స్తో మనం చపాతీలు చేసుకుందాం. మునక్కాయలు ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ముందు మనం కొన్ని వాటర్ పోసి బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేయాలి. తర్వాత బాయిల్ అయిన వాటర్లో నుంచి మొత్తం మునక్కాయలు ఇలా తీసేసి లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసి వేస్టేజ్ పక్కన పెట్టుకోవాలి. అలానే మనం ఒక 2 గ్లాసులంతా గోధుమ పిండిని ఇలా జల్లించి తీసుకొని మనం ముందుగా ఉడికించి తీసుకున్న డ్రమ్ స్టిక్స్లోని మొత్తం గుజ్జుని దీనిలో వేసి కలపాలండి. ఇలా కలపడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. కొద్దిగా ప్రాసెస్ అనేది మనకి కష్టంగా కనిపించినా కానీ హెల్త్కి చాలా మంచిది. ఇగో ఇలా రుచికి సరిపడినంత సాల్ట్, అలానే 1.5-2 టేబుల్ స్పూన్ల కారము, ఇష్టమున్న వాళ్ళు కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చండి. నేను ఏ రెసిపీ చూపించినా కానీ చాలా హెల్త్కి చాలా మంచి రెసిపీస్ చూపిస్తానండి. కొద్దిగా ఓపికగా చేసుకోవాలి కానీ మనకి చాలా మంచిది. మన చేతులతో మనం చేసుకుని తినేదానికంటే ఇంకా హాయి ఏముంటుందండి. బయట కొనుక్కురావడం వల్ల మనకి వాళ్ళు ఏ ఆయిల్లో ఫ్రై చేస్తారు, ఏం చేస్తారు అనేది మనకి తెలియదు కదండి. అందుకని నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇలా మనం చపాతీ పిండిలాగా మెత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. ఇలా మూసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. వీలైనంత వరకు నాన్ స్టిక్ ప్యాన్స్ని అవాయిడ్ చేయండి. ఇలా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఇలా చపాతీ కర్రతోన రుద్దుకోవాలండి. ఇలా మధ్యలో కొద్దిగా ఆయిల్, కొద్దిగా పిండి వేసి మడత చపాతీలాగా చేసుకుంటే పొరలు పొరలుగా మంచిగా వస్తుందండి చపాతీ, చాలా స్మూత్గా ఉంటుంది.
చూడండి నేను ఎలా చేశానో మీరు కూడా అలా చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిందో లేదో చూసుకుని మనం చేసుకున్న చపాతీని ప్యాన్ మీద వేసి టూ సైడ్స్ కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ వేయించుకోవాలండి. చపాతీలు బాగా పొంగుతాయి కూడా అండి. మనం మంచిగా డ్రమ్ స్టిక్తో చేసిన చపాతీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చిన్న పిల్లలకి కూడా కొద్దిగా పాలు పోసి మనం ఇవి తినిపిస్తే చాలా మంచిది హెల్త్కి. ఎందుకంటే చిన్నపిల్లలు డ్రమ్ స్టిక్స్ అవన్నీ తినలేరు కాబట్టి మనం ఇలా చపాతీ చేసి పాలల్లో వేసి పెడితే చాలా మంచిది. ఇలా టూ సైడ్స్ మంచిగా ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలండి. ఇలా కాలిన తర్వాత వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. దీనిలోకి మనం ఏం కర్రీ లేకపోయినా ఇలా ఉత్తదేనైనా తినచ్చండి. ఎందుకంటే మనం ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకుంటే మంచిగా కాలిద్దండి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి కాల్చామంటే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మనం చేసుకున్న దాన్ని నేనైతే పప్పులో డిప్ చేసుకుని తింటున్నానండి. మీరు వేరే ఏదైనా కర్రీ అయినా లేదు ఏం కర్రీ చేసే ఓపిక లేనప్పుడు ఇలా ఉత్తదేనైనా తినచ్చు, చాలా బాగుంటుంది. అలానే చాలా మెత్తగా కూడా ఉంటాయండి. అప్పుడే మెత్తగా ఉండడం కాదండి, నెక్స్ట్ డే వరకైనా అలానే స్పాంజీ లాగానే ఉంటాయి. మీకు గనక నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. అలానే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.